ఎన్నికల షెడ్యూల్ కాస్త ముందే రావచ్చు. వచ్చే ఏప్రిల్ మే నెలలో విద్యుత్ కోతలు తలెత్తవచ్చు. ఫిబ్రవరి 15లోగా పథకాల పంపిణీ పూర్తి చేస్తాం. మంత్రులు మరింత సీరియస్గా పనిచేయాలి. ఎన్నికలకు ఆరోగ్యశ్రీ మనకు ప్రధాన ప్రచారాస్త్రం అన్నమాట. కొత్త రేషన్ కార్డులు కూడా జారీ చేస్తాం. మంత్రిమండలి ఈ విధంగా ఏం చెప్పారంటే, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ ఈసారి కాస్త ముందుకు వచ్చే అవకాశం ఉందని, తెలంగాణలో మొన్న గడువు కంటే ముందే ఎన్నికలు జరిగాయని, అలాగే మనకు కూడా షెడ్యూల్కు ముందే రావచ్చని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారన్నమాట. ముందుకు అయితే మొత్తం మీద చూసుకుంటే 10 రోజుల్లో 20 రోజుల్లో ముందుకు అయితే రావచ్చని, వచ్చే ఏప్రిల్ మే నెలల్లో దేశవ్యాప్తంగా విద్యుత్ కోతలు ఎదురవచ్చని అంచనా వేస్తున్నారు. అందువల్ల కేంద్రం కూడా ఈ సమయంలో కాకుండా కొంత ముందే ఎన్నికలకు వెళ్ళడానికి అవకాశం ఉండొచ్చని, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా సరే మనం వరకు ఇప్పటికే సిద్ధమవ్వమని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఫిబ్రవరి మొదటి అర్ధభాగంలో అన్ని సంక్షేమ పథకాలను కూడా పూర్తి చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఏపీలో ఎన్నికలు అయితే ముందుగా అయితే రాబోతున్నాయి అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఇది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.